Bharati security systems. ఈరోజు అయితే మరొక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అండి సీసీటీవీది. ఇది వచ్చేసి ట్రూ వ్యూ నుంచి సోలార్ కెమెరా అనమాట. Three M P three M P camera, dual view camera అనమాట. మనకు లాంగ్ లైఫ్ ఉండాలా కెమెరా, మంచిగా ఏ కంప్లైంట్లు ఉండకూడదంటే మనం సజెషన్ చేసే కెమెరా అండి. ఇది వచ్చేసి మనము తోటలలో వేసుకోవచ్చు, ఫామ్ హౌస్లలో వాడుకోవచ్చు, ఎక్కడన్నా ఫిష్ పాండ్స్ ఇవి ఉంటాయి కదా వాటికి వాడుకోవచ్చు, లేదంటే ఇప్పుడు బర్రెల షెడ్ కానీ గొర్రెల షెడ్ కానీ ఉంటాయి వాటికి వాడుకోవచ్చు. దీనికి ఎటువంటి పవర్ కనెక్షన్ అవసరం లేదండి. జస్ట్ మనము ఫోర్ జీ సిమ్ పెట్టుకొని ఒక మెమొరీ కార్డ్ వేసుకొని దీన్ని మనం రన్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? దీని ఫీచర్స్ ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోలో చూసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, లేదు మీకు యూజ్ అనిపిస్తే ఈ వీడియో వాళ్ళకు షేర్ చేయండి. ఫస్ట్ వచ్చేసి ఇది three M P three M P dual view camera అండి. ఇది వచ్చేసి త్రీ ఎంపీ కెమెరా. ఇది wide angle lens wide angle lens ఉంటాయన్నమాట. అంటే ఎక్కువ ఇట్లా కవర్ చేస్తాయన్నమాట. తర్వాత ప్యాను టిల్ట్ కోసము కింది కెమెరా యూజ్ అవుతుందన్నమాట. మనము ఎక్కడైనా ఇప్పుడు ఇది ఒక సైడ్ పెట్టుకుంటాము, కింది కెమెరాను ఇట్లా కావాలంటే ఇట్లా, ఇట్లా కావాలంటే ఇట్లా మనకి ఇష్టం వచ్చిన యాంగిల్లో తిప్పుకోవచ్చు అనమాట. పైది వచ్చేసి ఫిక్స్డ్ ఉంటుంది, కిందిది మాత్రం టూ సిక్స్టీ డిగ్రీస్ హారిజాంటల్గా తిరుగుతుంటుంది అనమాట. టిల్ట్ వచ్చేసి zero to ninety degrees vertical కానీ టిల్ట్ కానీ అంటారనమాట. జీరో టు నైంటీ డిగ్రీస్ తిరుగుతుంది అనమాట. దీంతోనే ఇంకొకటి ఏంటంటే ఇది water proof, weather proof, rust proof అనమాట. మనం బయట గాలికి, వానకు, ఎండకు ఎట్లా వేసినా కూడా దీనికి ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం ఉండదు అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇది త్రీ మోడ్స్లో వస్తుంది అనమాట. All time colour, semi semi colour, తర్వాత బ్లాక్ అండ్ వైట్ అని చెప్పి మన ఇష్టం వచ్చిన మోడ్లో మనమే పెట్టుకునే ఆప్షన్ ఉంటుందన్నమాట. తర్వాత హ్యూమన్ ఆటో ట్రాకింగ్ చేసుకుంటుంది. ఎవరైనా మనం ఆటో ట్రాకింగ్లో పెట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా కెమెరా అనేది వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది అనమాట. కిందిది మాత్రం, పైది మాత్రం ఫిక్స్డ్గా చూస్తూ ఉంటుంది. హ్యూమన్ డిటెక్షన్ ఉంటుంది. హ్యూమన్ డిటెక్ట్ కాగానే మీ మొబైల్ యాప్ ఏదైతే ఉంటుందో దానికి నోటిఫికేషన్ సెండ్ చేస్తుంది అనమాట. జస్ట్ ఈ మనిషి ఇలా అని చెప్పి అదే క్లిక్ చేసి మనకు పంపిస్తుంది అనమాట. తర్వాత ఇందులో పిఏఆర్ డిటెక్షన్ ఉంటుందన్నమాట, ప్యాసివ్ ఇన్ఫ్రారెడ్ డిటెక్షన్ అని చెప్పి, అది కూడా మీకు బాగా యూజ్ అవుతుంది ఈ ఫోటోలు కొట్టడానికి ఇదంతా. తర్వాత వచ్చేసి దీని సోలార్ ప్యానల్ కెపాసిటీ వచ్చేసి ఇది seven watts solar panel power generate చేస్తుంది. ఇందులో ఇన్బుల్ట్గా పద్దెనిమిది వేల M A H, eighteen thousand M A H battery ఉంటుందన్నమాట ఇన్బుల్ట్. ఇది ఒక్కసారి మనకు రీఛార్జ్ చేసుకుందంటే మనకు ఇంకా లైవ్కు ఎటువంటి ప్రాబ్లం అనేది ఏమి ఉండదు అనమాట.
ఎక్కువ సన్లైట్ ఉండాలా అని అని మనం అహో అపోహ పడాల్సిన అవసరం లేదు. లిమిటెడ్గా ఒక twenty seven degrees twenty five degrees నుంచి ఆ మధ్యలో ఉన్నా కూడా ఇది ఆటోమేటిక్గా ప్రొడ్యూస్ చేసుకుంటుంది అనమాట పవర్ను. కాకపోతే సన్లైట్ ఉన్నప్పుడు ఏం ఏంటంటే ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. సన్లైట్ లేదు, మేఘాలు కొంచెం ఉన్నాయంటే తక్కువ అమౌంట్లో ప్రొడ్యూస్ అవుతుంది. దానివల్ల కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట రీఛార్జ్ కావడానికి. ఓకేనా? తర్వాత ఇది two six two fifty six G B storage వరకు మనకు సపోర్ట్ చేస్తుంది. మీరు twenty four G thirty two G B కానీ, సిక్స్టీ ఫోర్ కానీ, వన్ ట్వంటీ ఎయిట్ కానీ, టూ ఫిఫ్టీ సిక్స్ కానీ మీ ఇష్టం వచ్చిన మెమొరీ కార్డు ఇందులో వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఫోర్ జీ సిమ్ సిమ్ ఏంటంటే మీకు ఈ కెమెరా మనం ఎక్కడైతే పెట్టాలనుకుంటామో తోటలో కానీ, ఫామ్ హౌస్లో కానీ, ఆ ల్యా ఎక్కడన్నా బర్రెల ఫామ్ కానీ ఎక్కడైనా సరే పెట్టాలనుకునే ఏరియాలో సిగ్నల్ ఏది వస్తుందో బాగా ఆ సిగ్నల్ అనేది ఇందులో బాగా పనిచేయాలన్నమాట. ఓన్లీ ఇంటర్నెట్ బేస్ మీదనే బాగా వర్క్ అవుతుంది ఇది. మీకు ఇంటర్నెట్ ఎంత బాగుంటే అంత స్పీడ్గా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి దీంతో ఇంకొక అడిషనల్ ఫీచర్ ఏంటంటే active defence with siren and lights అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది. అదేంటంటే కెమెరా దగ్గరికి ఎవరన్నా ఇట్లా మనుషులు వచ్చినప్పుడు అది సైరన్ను గట్టిగా మోగించడంతో పాటు లైట్స్ కూడా బ్లింక్ చేస్తుంటుంది అనమాట. దానివల్ల ఇక్కడ ఏదో పెట్టారని చెప్పి వాళ్ళు భయపడి వెళ్ళిపోవడానికి కొంచెం అవకాశం ఉంటుంది. తర్వాత క్లౌడ్ స్టోరేజ్ ఆప్షన్ ఉంటుంది ఇందులో. మాకు ఎస్డి కార్డ్ వద్దు, మేము క్లౌడ్ స్టోరేజ్ ఆప్షన్ తీసుకుంటామంటే మీరు అలా కూడా సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు అనమాట. దానికి పర్ ఇయర్ ఇంత అని చెప్పి ఛార్జ్ చేస్తారు. ఓకేనా? తర్వాత మనము ఇది దీనికి టెక్నీషియన్లు అదంతా ఏం పెద్దగా రిక్వైర్మెంట్ ఏమి ఉండదు. మీరు do it yourself D I Y camera అనమాట ఇది. మీరైనా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. కాకపోతే ప్యానల్స్ అవన్నీ జాగ్రత్తగా పట్టుకోవడం కానీ, కెమెరాను కరెక్ట్గా పట్టుకోవడం కానీ అవి చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? దీంతో టూ వే కమ్యూనికేషన్ కూడా ఉంటుంది. మీరు ఏదైతే మాట్లాడతారో అది కెమెరా దగ్గర వినిపిస్తుంది అనమాట. దీంతో స్పీకరు, మైకు రెండు ఉంటాయన్నమాట. మీరు కెమెరా దగ్గర ఏది మాట్లాడినా మీరు కూడా వినొచ్చు అనమాట. మీరు ప్లేబ్యాక్ కూడా వేసి చూసుకోవచ్చు. ప్లేబ్యాక్లో మీకు వాయిస్ కూడా నీట్గా వినిపిస్తుంది అనమాట. ఓకేనా? ఎవరికైనా కస్టమర్లకు లాంగ్గా మాకు బాగా పని చేయాలా అనుకునే వాళ్ళకు మేము సజెషన్ చేసేది ఎక్కువ ట్రూవ్యూనే అనమాట. ఆన్లైన్లో దీని ప్రైజు కొంచెం తక్కువగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే రీఫర్బిష్డ్ కెమెరాస్ ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏదైనా కంప్లైంట్ వచ్చినది మేము పంపిస్తాము, తర్వాత వాళ్ళు తయారు చేసుకొని అవి ఆటోమేటిక్గా ఆన్లైన్లో సేల్ చేయడానికి అవకాశం ఉంది. మీరు ఎవరైనా మీకు తెలిసిన డీలర్ దగ్గర కానీ లేకోకుంటే షాప్ దగ్గర కానీ వెళ్ళి మాత్రమే తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? తర్వాత ఇంకొకటి ఏంటంటే దీనికి ఇప్పుడు మనము వన్ ఇయర్ వరకు వారంటీ ఇస్తున్నాము. ఆన్లైన్లో తీసుకుంటే ఏమవుతుందంటే ఏదైనా వారంటీ ఇష్యూస్ వచ్చినప్పుడు మీరు అసలు కాంటాక్ట్ అయితే వాళ్ళు పలకరు. తర్వాత మీరు కస్టమర్ కేర్ నెంబర్ ఇస్తారు, వాళ్ళకి ఫోన్ చేస్తారు, వాళ్ళు ఈ ప్రాబ్లం ఉంది ఇది అని చెప్తే అసలు రెస్పాన్స్ కారనమాట. మీ కాలు హోల్డ్లో పెట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి మంచి సర్వీస్ ఉండాలని చెప్తే ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మేము బెస్ట్ ప్రైస్కే బెస్ట్ సర్వీస్తో ఇస్తున్నాము. ఓకేనా? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా జీపీఎస్లు కానీ సీసీటీవీలు కానీ రిక్వైర్మెంట్ ఉంటే ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. నా contact number eight one zero six four three eight zero three nine nine four nine four six zero eight double nine seven. నా కాంటాక్ట్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మీరు మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, కనుక్కోవచ్చు డీటెయిల్స్. ఓకేనా? ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. Thank you అండి. Bharati security systems.